శాస్త్రాన్ని, శాకాహారం యొక్క ప్రాముఖ్యతని ప్రతి ఇంటికి చేరవేసే క్రమంలో ఈ యొక్క ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. ఆధ్యాత్మిక శాస్త్రంలో మనందరం కూడా ప్రపంచానికి ఆదర్శంగా భారతదేశం the spiritual capital of the world అని చెప్పుకునేటువంటి ఈ దేశంలో సత్యమేవ జయతే అనేటువంటి రాజ్యాంగంలో మొట్టమొదటి పేజీలో రాసుకున్నటువంటి ఏకైక రాష్ట్రం, ఏకైక దేశం ప్రపంచంలో భారతదేశం అయినప్పుడు, మరి ఈ దేశంలో ఆత్మ సత్యమని జీవించేటువంటి ప్రతి మానవుడు, ఆత్మని నడిపించేది కర్మ సిద్ధాంతం తెలుసుకున్న ప్రతి మానవుడు కర్మ సిద్ధాంతం ప్రకారం చేసిన కర్మలే మనం కూడా తీసుకెళ్తా ఉన్నటువంటి విషయం అవగాహన వచ్చాక హింసకి తావులేని సమాజాన్ని సృష్టించుకోవటంలో ముందుండటంలో అటువంటి ఆశ్చర్యపడాల్సిన విషయం లేదు. అది కనీస ధర్మం. అహింస పరమో ధర్మ అని చెప్పినటువంటి దేశంలో అహింస అనేటువంటిది ప్రతి ఇంట్లోనే చేరవేయటం అనేటువంటి చాలా చాలా ప్రాముఖ్యమైన విషయంగా పరిగణించాం కాబట్టి ఈ యొక్క ర్యాలీలు నిర్వహిస్తున్నాం. నేను వైద్యుణ్ణి, పిల్లల డాక్టర్ని. అటువంటిది వైద్యశాస్త్రంలో ఆహారం గురించి ప్రత్యేకమైనటువంటి టాపిక్, మానవుడు ఎటువంటి ఆహారం తీసుకుంటే తన ఆరోగ్యం సంపూర్ణంగా ఉంటుంది అనేటువంటి విషయం మీద పూర్తి అవగాహన లేనటువంటి శాస్త్రం ఇప్పుడు ప్రస్తుతం బోధిస్తున్నటువంటి వైద్యశాస్త్రం. ఈ లోటుని వైద్యశాస్త్రం కూడా భర్తీ చేసినప్పుడు మాత్రమే సమాజానికి సరి అయిన ఆహార విషయాలు అందటం, అందరూ ఆరోగ్యంగా ఉండటం జరుగుతుంది. అటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం తరఫున జరుగుతుంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ర్యాలీని ప్రారంభించుకుంటున్నాం. Thank you all.
హింస చూడు, హింస చూడు, శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు మానవుల ఆహారం, పండితుల ఆహారం, సజ్జనుల ఆహారం, యోగుల ఆహారం శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, జీవహింస, జీవహింస, అహింస, అహింస, అహింస.
శాంతికి మార్గం, ముక్తికి మార్గం. హింస చూడు, హింస.
శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి. మిత్రులారా, మానవుల ఆహారం శాకాహారమే. ఏ జీవిని చంపే హక్కు మనకు లేదు. ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించాలి.
ఆరోగ్యమే శాకాహారం. ఆరోగ్యానికి, ఆనందానికి, శాంతికి మార్గం, ముక్తికి మార్గం. హింస చూడు, జీవహింస.
ప్రజలు మిత్రులారా, Arogayame maha bhagyam. లక్షలు కోట్లు పెట్టినా కొనలేనిది ఆరోగ్యం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. మరి మాంసం అంటే అది ఆహారం కానే కాదు. ఒకటి కాదు, రెండు కాదు, నూట యాభై తొమ్మిది రకాల జబ్బులు వస్తున్నాయి. కరోనాతో కలిపి నూట అరవై రకాల జబ్బులని ప్రపంచ ఆరోగ్య సంస్థ పరిశోధన చేసి ఈ విషయాన్ని వెల్లడించింది ప్రపంచానికి. కానీ జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గత నలభై ఏళ్ల క్రితమే ఈ సత్యాన్ని ప్రపంచానికి బోధించారు. మానవుల ఆహారం శాకాహారం మాత్రమే. ఏ జీవిని చంపే హక్కు మనకు లేదు. ప్రాణం పోయలేనప్పుడు ప్రాణం తీసే హక్కు మనకు ఎవరిచ్చారు? ఒక జీవి చచ్చిపోతే శవం, ఆ శవాలు తింటే వచ్చేది రోగాలు. మిత్రులారా, ఆ వ్యాపారాలు నిర్వహిస్తున్న మిత్రులకి మరీ మరీ విన్నవిస్తున్నాం, ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారం అమ్మండి. ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారాలు ఎన్నో ఉన్నాయి. ప్రకృతి అందించిన వరప్రసాదం శాకాహారం.
లాగించేద్దాం.
శాకాహారమే మానవుల ఆహారం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి.